హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డైతో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఈ హెయిర్ డై వల్ల మనకు తెల్లగా ఉండే జుట్టు నల్లబడుతుంది, అలాగే జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. సో నిజమండి, ఇందులో వేసిన పవర్ఫుల్ అయిన రెమెడీ. సో మనకు జుట్టు అనేది నల్లబడుతుంది, అలాగే జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. అంత పవర్ఫుల్ అయిన రెమెడీ అయితే వేసినాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు ఈ రెమెడీ ఏంటి అనేది మీకు తెలుస్తుంది. మధ్యలో స్కిప్ చేసినారంటే మీకు అస్సలు అర్థమవుదు. ఇంకెందుకు లేట్ చేయటం, వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ఫస్ట్ అయితే కన్నా అవిసె గింజలు వచ్చేసి ఒక 2 స్పూన్లు తీసుకోవాలి. సో హెయిర్కి వచ్చేసి చాలా మంచిదండి, రామబాణంలో పనిచేస్తాయి ఈ అవిసె గింజలు అయితే కనుక. సో తెల్లగా ఉండే జుట్టును అనేది నల్లగా మార్చాయి, అలాగే మనకు జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది, డాండ్రఫ్ అనేది తగ్గుతుంది. మీరు వద్దన్నా కూడా హెయిర్ అనేది విపరీతంగా పెరుగుతుంది. అంత పవర్ఫుల్ అయిన రెమెడీస్ అని చెప్పచ్చు. సో అవిసె గింజలు మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. అవిసె గింజలు మనం కొద్దిగా రోస్ట్ చేసి పౌడర్ చేసుకొని మనము డైలీ కూడా ఒక స్పూన్ అనేది తినవచ్చు, లేదంటే మామూలుగా నీళ్ళల్లో కూడా తాగొచ్చు, అంత మంచిది. అలాగే ఫ్రెష్ కరివేపాకు ఒక్క పిరికిడ తీసుకోండి, ఇంత తీసుకోవాల. సో చేత పట్టుకుంటే ఒక పిరికిడి రావాల. సో 2 స్పూన్లు అవిసె గింజలు, అలాగే ఈ మాదిరిగా ఫ్రెష్ కరివేపాకు తీసుకొని, సో ఫస్ట్ అయితే కనుక స్టవ్ అనేది ఆన్ చేసేసుకొని మనము ఇనుము కడాయి అయితే తీసుకోవాలి. ఇనుము కడాయి అయితే స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా హీట్ అయినాక కరివేపాకు అంతా కూడా వేసేసుకొని మనం బ్లాక్ కలర్ వచ్చేదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి. కరివేపాకు అయితే కనుక ఫస్ట్ మనం కరివేపాకే ఫ్రై చేసుకోవాలి. అలాగే మన సబ్స్క్రైబర్ అయితే ఒకరు అడిగినారు, ఇంట్లో ఉండే వస్తువులతోనే హెయిర్ డై ట్రై చేయండి అక్క అని. సో ఇంట్లో ఉండే వస్తువులు ఇవేనండి. సో మనం బయట నుంచి తెచ్చుకుంటే ఏం అవసరం లేదు. ఒకవేళ మీ దగ్గర అవిసె గింజలు లేదంటే కనుక ఈ అవిసె గింజలకు బదులు మీరు ఆవాలు తీసుకోవచ్చు. సో ఆవాలైనా తీసుకోవచ్చు, అవిసె గింజలైనా తీసుకోవచ్చు. సో మనకి ఈ మాదిరిగా కరివేపాకు వచ్చేసి కొంచెం బ్లాక్ కలర్లో అయిపోయింది కదా. ఇప్పుడు అవిసె గింజలు అనేది వేసేసుకొని ఈ రెండు కూడా మనకు బ్లాక్ కలర్ వచ్చేదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి. స్టవ్ వచ్చేసి మీడియంలో పెట్టుకోండి, ఐలో మాత్రం అస్సలు పెట్టద్దు. సో ఈ మాదిరిగా అయితే బ్లాక్గా మారినేచేయండి. ఇంకా కొంచెం అయితే బ్లాక్గా మారాలి. ఇక్కడైతే పూర్తిగా బ్లాక్గా మారిపోయినాయి. ఇప్పుడు ఏం చేయాలంటే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని పూర్తిగా సలార్ పెట్టుకోవాలి. సో ఈ వీడియో చూసే వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవైతే కనుక పూర్తిగా సలార్ పెట్టుకోవాలి. ఈ మాదిరిగా ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అయితే సలారిపోతాయి. ఇక్కడైతే చూడండి పూర్తిగా సలారిపోయినాయి. ఇప్పుడు ఏం చేయాలంటే కనుక చిన్నది మిక్సీ జార్ తీసుకొని మనం మొత్తం కూడా మిక్సీ జార్లో వేసేసుకొని ఎంత ఈలవుతుందో అంత మెత్తగా పౌడర్ అనేది చేసుకోవాలి. సో మనం జల్లెడ పట్టాలని అవసరం లేదు, మెత్తగా పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మాదిరిగా చూడండి మెత్తగా పౌడర్ అనేది చేసేసుకోవాలి.
సో మనము స్పూన్తో అంతా కూడా దగ్గర తీసేసుకొని ఒక బౌల్లోకి అనేది వేసి పెట్టుకోవాలి. సో ఈ పౌడర్ అయితే మనము మూత ఉండే బాటిల్కి అనేది ఎత్తి పెట్టుకొని 1 ఇయర్ కూడా వాడుకోవచ్చు. ఒకవేళ వైట్ హెయిర్ అనేది ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువ అనేది పడుతుంది కాబట్టి మళ్ళీ మనము అప్పుడప్పుడు తయారు చేసుకొని పెట్టుకోవాలి. లేదంటే తక్కువ వైట్ హెయిర్ ఉండే వాళ్ళకైతే కనుక ఈ మాదిరి కొద్దిగా తయారు చేసినా కూడా ఎంత వైట్ హెయిర్కి ఎంత అవసరమో అంత మిక్సింగ్ అనేది చేసేసుకొని మళ్ళీ మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. 1 ఇయర్ దాకా వాడుకోవచ్చు, అస్సలు పాడవదు. సో ఈ మాదిరిగా అయితే మనం ఒక బౌల్లోకి తీసి పెట్టినాం కదా, ఇందులో వచ్చేసి ఒక 3 స్పూన్లు కోకోనట్ ఆయిల్. కోకోనట్ ఆయిల్ అందరికీ అందుబాటులోనే ఉంటుంది. సో ఈజీగా తయారు చేసుకోవచ్చు. మొత్తం కూడా ఈ మాదిరి కలిపేసుకొని చూడండి ఎంత బ్లాక్గా ఉందో, సూపర్ అంటే సూపర్. ఇదే మాదిరిగా మన హెయిర్ కూడా వచ్చింది. సో మనకి హెయిర్ డే అనేది తయారైపోయింది చూడండి. వావ్, ఎంత బాగుంది కదా. సో చాలామంది కూడా అంటా ఉన్నారు ఇది రియలా అని. సో మనం ఏదైనా కానీ ట్రై చేస్తేనే కదా మనకు తెలిసేది. ఒకేసారి మనకు బ్లాక్గా మారాలంటే ఏదైనా మారదు కదా. సో ఇందులో మనం న్యాచురల్గా ఇంగ్రీడియంట్స్ అనేది తయారు చేసుకుని ఎలాంటి కెమికల్ అనేది యాడ్ చేయకుండా తయారు చేస్తాను. సో మనకు 2 సార్లు 3 సార్లు అనేది అప్లై చేయొచ్చనే మనకు వైట్ హెయిర్ అనేది బ్లాక్గా మారుతుంది. అప్పటికప్పటికే మనకు బ్లాక్గా మారాలంటే మనం బయట నుంచి తెచ్చుకునే హెయిర్ డై అయితే కానీ అప్పటికప్పటికే బ్లాక్గా మారిపోతాయి. కానీ దానివల్ల మనకు సైడ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. సో సైడ్ ఎఫెక్ట్ లేకుండా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ఈ మాదిరిగా హెయిర్ డై అనేది తయారు చేసుకొని హెయిర్కి అనేది అప్లై చేసుకుంటే సో మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ మాదిరిగా వారానికి ఒకసారి కానీ లేదంటే 2 సార్లు కానీ తయారు చేసుకొని అప్లై చేసుకొని మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. హెయిర్కి అంతా కూడా ఈ మాదిరిగా అప్లై చేసేసుకొని ఒక గంట సేపు ఉంచి నార్మల్ షాంపూతో, మీరు వాడే షాంపూ ఏదైనా పర్లేదు, ఆ షాంపూతో అనేది వాష్ చేసేసుకోండి. సో తప్పకుండా ఈ మాదిరిగా ట్రై చేసినారంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఈ వీడియో చూసే వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ చేయండి. సో గంట తర్వాత నేనైతే వాష్ చేసేసిన చూడండి, నా హెయిర్ అయితే కానీ ఎంత బ్లాక్గా ఉందో. ఈ హెయిర్ డై వల్ల మనకు హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది, హెయిర్ వచ్చేసి మనకు బ్లాక్గా మారుతుంది, డాండ్రఫ్ తగ్గుతుంది. సో ఇన్ని ఉపయోగాలు అయితే ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. అవిసె గింజలు చాలా మంచిది మన హెయిర్కి అయితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. సో ఈ వీడియో మీకు అందరికీ యూస్ఫుల్ అనుకుంటే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాయ్.